Hi friends, today's update. పెళ్లి కూతురుగా మారిన anchor sreemukhi ముద్దుగుమ్మ లేటెస్ట్ ఫోటోలపై నేటిజన్ల రియాక్షన్ ఏంటంటే చూద్దాం. anchor sreemukhi తన అందచందాలతో మరోసారి నేటిజన్లను మంత్రముగ్ధుల్ని చేసింది. గోల్డ్ కలర్ కంచివరం పట్టుచీర కట్టుకొని ఒంటి నిండా నగలు వేసుకొని బ్రైడల్ ఫోటోషూట్ చేసింది స్మాల్ స్క్రీన్ బ్యూటీ. ఇక anchor sreemukhi తన అందచందాలతో మరోసారి నేటిజన్లను మంత్రముగ్ధుల్ని చేసింది. భోలాశంకర్ సినిమాలో నడుము వంపులు చూపించిన sreemukhi ఆ సినిమా హిట్ కాకపోవడంతో నల్లపూసగా మారిపోయింది. కానీ మళ్ళీ ఇప్పుడు బౌన్స్ బ్యాక్ అన్నట్లు గ్లామరస్ ఫోటోషూట్స్తో నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. సినిమాల్లో పెద్దగా లుక్ కలిసి రాగలేదు, కానీ ఏ సినిమాలో నటించినా పేరు రాకపోగా సినిమా ఫ్లాప్ కావడంతో sreemukhiని తీసుకునేందుకు దర్శకులు భయపడుతున్నారని టాక్. అందుకే హ్యాపీగా వెడ్డింగ్ ఫోటోషూట్ చేసుకొని ఈ విధంగా పాపులర్ అవుతుంది ఈ భామ. అదిలా ఉంటే sreemukhi త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఆమె కొన్నాళ్లుగా ఓ వ్యక్తిని ప్రేమిస్తుందట. ఈ నేపథ్యంలో ఈ జంట త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లు సమాచారం. మరో 2 నెలల్లో sreemukhi గుడ్ న్యూస్ చెప్పబోతుందని తెలుస్తుంది. వచ్చే వేసవిలో పెళ్లి చేసుకోబోతున్నట్లు సమాచారం. చూడాలి మరి ఈ వార్తలో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అనేది. sreemukhi ఓ వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నట్టు ఎప్పటి నుంచో వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే వాటిపై ఇంకా స్పందించలేదు sreemukhi. దీంతో ఆమె అభిమానులు, నేటిజన్స్ బహుశా sreemukhi ప్రేమించి పెళ్లి చేసుకోబోతుందని భావిస్తున్నారు. ఇక sreemukhi రెమ్యునరేషన్ విషయానికి వస్తే ఈ భామ ఒక్కో షోకి 1 లక్ష నుంచి 1,50,000 వరకు రెమ్యునరేషన్ తీసుకుందంట. అయితే అది షోని బట్టి ఉంటుందట. ఇక సినిమాలకు సపరేట్ రెమ్యునరేషన్ ఉంటుందన్న సంగతి తెలిసిందే. sreemukhi ఇటు యాంకరింగ్గా చేస్తూనూ మరోవైపు సినిమాలోనే నటిస్తుంది. అలాగే ఇలా వెడ్డింగ్ షూట్లో పాల్గొంటూ తను సంపాదన చేసుకుంటుందంట. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.